నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీరు చెప్పే ఆహార నియమాలు పాటించడానికి, వినడానికి చాలా బాగుంటాయి.
అయ్యా,
ఆరోగ్యం వస్తుందని చెప్పినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది.
అవును
చేయాలని ఉత్సాహంతో మొదలుపెట్టిన ప్రతి ఒక్కరికి ఒకటే వస్తుంది. ఒకరోజు బాగానే ఉంటుంది, రెండో రోజు స్వీట్ తింటే బాగుండు, పకోడీ తింటే బాగుండు, పూరి తింటే బాగుండు, ఇలాంటి థాట్స్ అన్ని వస్తూ ఉంటాయి.
అవును అవును.
వీటిని ఇంగ్లీష్లో క్రేవింగ్స్ అని అంటూ ఉంటారు కదా. తెలుగులో అయితే మాత్రం సాధారణంగా కోరికలు, తిండి తినాలన్న కోరిక, లేకపోతే ఆ జిహ్వ అని చెప్తూ ఉంటారు, వాంఛలు.
వాంఛలు.
సో ఈ క్రేవింగ్స్ అన్నవి అసలు ఎందుకు వస్తాయి?
వేటికైతే ఎక్కువగా మనం ఆనందిస్తామో తిన్నప్పుడు అవి మన మెదడులో కొన్ని సెంటర్స్లో రికార్డ్ అయిపోతాయి.
ఓకే.
అలాంటి వాటినే మళ్ళీ అందిస్తే బాగుంటుంది కదా అని కొన్ని సందర్భాల్లో సమయాన్ని పట్టో, చూసిన దాన్ని పట్టో, ఆలోచన వచ్చిన దాన్ని బట్టో మళ్ళీ అది గుర్తొస్తుంది. దానికి తగ్గట్టు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ పదే పదే తినాలి, దాన్నే తినాలి, అది తింటేనే నాకు బాగుంటుంది, అప్పుడే నేను ఆనందంగా ఉంటాననేది కలిగే అనుభూతిని బట్టి అట్లా ఉంటుందన్నమాట.
ఓకే. సో అయితే ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది, మీరు చాలా మంచి ఆహారం తింటారు, మనం ఏది ఇస్తే అదే అడుగుతుంది శరీరం అని చెప్తున్నారు కాబట్టి అసలు మీకు క్రేవింగ్సే రావా డాక్టర్ గారు?
అవును.
అంటే మీకు మంచి ఆహారానికి క్రేవింగ్స్ వస్తాయా?
ఇప్పుడు రోజు మనం మంచిగా పండ్లు, మంచిగా పిస్తా పప్పులు, జీడిపప్పులు, వేరుశెనగ పప్పులు, లేత కొబ్బరి ముక్కలు, ఖర్జూరాలు, ఇలాంటి కొన్ని బెర్రీస్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి తింటున్నాం అనుకోండి మేము రోజు. ఇవే తిని వీటి వల్ల ఆనందంగా రోజు ఉంటున్నాం కాబట్టి లోపల రివార్డ్ సెంటర్స్ అని ఉంటాయి. అవి ఆనందాన్ని బాగా తెలియచేసే సెంటర్స్ అన్నమాట.
ఓకే.
ఆ సెంటర్స్ బాగా సంతృప్తి చెందుతాయి, అవి యాక్టివ్గా పనిచేస్తాయి. అందుకని అవన్నీ కూడా ఇలాంటి వాటి వల్ల అలవాటు పడి ఇదే మళ్ళా కావాలి, అది తింటే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
అవును.
మనం చేసే అలవాటుని బట్టి కూడా ఈ రివార్డ్ సెంటర్స్, ఆనందాన్ని తెలియజేసే సెంటర్స్ పనిచేయటం కానీ, మరి కోరిక కోరటం కానీ, జడ్జిమెంట్ చేసే విషయాలు కూడా మనం పెంచే వాతావరణాన్ని బట్టి ఉంటాయి అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి ఈ రివార్డ్ సెంటర్తో సంబంధం లేకుండా మన శరీరంలో కొన్ని డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఆహారాలు తీసుకోవాలి అని తెలుస్తుందంట కదా?
అవునమ్మా, కాల్షియం లోపించిందనుకోండి, బలపాలు తినాలి, చాక్ పీసులు తినాలి, ఇలాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది.
అవును.
ఐరన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఐస్ ముక్కలు, బియ్యం ఇట్లాంటి, కొంతమంది మట్టి ఇట్లాంటివి తినేస్తారు.
తినేస్తారు. ఓకే.
శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు, అలాగే సాల్ట్, సోడియం కంటెంట్ లాంటి లవణాలు లాంటివి తగ్గినప్పుడు మనకి ఉప్పు ఎక్కువ ఉన్నాయి తినాలనే కోరికలు అప్పుడు వస్తుంటాయి అన్నమాట.
ఓకే.
అలాగే శరీరానికి మంచి కొవ్వైన ఒమేగా 3 ఫ్యాట్ సరిగా అందలేదనుకోండి, కొవ్వులు ఎక్కువ తినాలనే కోరికలు ఎక్కువ వస్తాయి.
కోరిక వస్తుంది.
కొవ్వు పదార్థాలు బాగా, నూనె బాగా తినాలని అట్లా అనిపిస్తుంటుంది అనమాట.
ఓకే. మరి డాక్టర్ గారు, డెఫిషియన్సీస్తో సంబంధం లేకుండా తినాలి అని అనుకున్నప్పుడు, ఆ క్రేవింగ్ వచ్చినప్పుడు ఆహారం తీసుకోవడం వల్ల స్ట్రెస్ అనేది బాగా రిలీవ్ అవుతుంది.
అవునమ్మ.
తినొద్దు అని అనుకుంటే మాత్రం బాగా స్ట్రెస్ పెరిగిపోతుంది. ఈ సైకిల్ అనేది నెవర్ ఎండింగ్గా ఉంటూ ఉంటుంది.
<laughs> మానసిక ఒత్తిడి నుండి మనసు బాగోనప్పుడు, చికాగ్గా ఉన్నప్పుడు ఏదో ఒకటి తింటే పోతుందని వెళ్ళి చాలామంది మనసుని తిండి మీద పెట్టేసి తినేయటం ప్రయత్నం చేస్తుంటారు.
అవును.
వాళ్ళకి ఏవి ఇష్టమో అవి తింటారు. హెల్దీ ఫుడ్స్ అప్పుడు మనసుకు అసలు నప్పవు. బాగా దేవినవి, బాగా మాడినవి, బాగా రుచికరమైన, సాల్ట్ ఎక్కువ ఉన్నాయి, ఇట్లాంటివన్నీ ఇష్టపడతారు. ఆయిల్ ఎక్కువ ఉన్నాయి. అవి తిన్న వెంటనే మన శరీరంలో తినేటప్పుడు అనుభూతి కలుగుతుంది కదా, ఇక్కడి నుంచి మైండ్కి వెళుతుంది కదా. అలా వెళ్ళినప్పుడు మన శరీరంలో ఆ హ్యాపీనెస్ని తెలియజేసే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో సెరటోనిన్, డోపమిన్ అనేవి ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతాయి. ఇలాంటి హై ఫ్యాట్ ఫుడ్ తిని, సాల్ట్ కానీ షుగర్ ఫుడ్స్ తిన్నప్పుడు దీనికి వల్ల కలిగే ఆనందానికి అవి ఎక్కువ రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఇవి రిలీజ్ అయినప్పుడు మన లోపల ఆనందాన్ని తెలియజేసే రివార్డ్ సెంటర్స్ ఉండగా అది బాగా స్టిమ్యులేట్ అవుతుంది అన్నమాట
అందుకని స్ట్రెస్ తగ్గినట్టు అనిపిస్తుంది మనకి.
అనిపిస్తుంది.
అవును.
తాత్కాలికంగా కొంత తగ్గుతుంది, కానీ ఫర్దర్గా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి మళ్ళీ.
ఉంటాయి. ఓకే.
అందుకని వీటి వల్ల ఇట్లాంటి లాంగ్ రన్లో నష్టాలు ఎక్కువ ఉంటాయి.
సో క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సత్యనారాయణ రాజు చెప్పేటట్టు ఏదో 10 రోజులు 20 రోజుల్లో కోరికలు వస్తాయి, ఈలోపు ఫెయిల్ అయి తినేసినా ఒక 2-3 నెలలు 4 నెలల పాటు న్యాచురల్ ఫుడ్ కొంచెం ఎక్కువ తింటున్నారనుకోండి, high fibre food, high protein food, ఈ రెండు ఎక్కువ ఉండాలి. అంటే వీటి వల్ల ఏమవుతుందంటే ఈ Protein ఫుడ్, ఫైబర్ ఫుడ్ వల్ల ఒక నెల 2 నెలలు తినేసరికి ఈ రివార్డ్ సెంటర్స్లో కూడా ఈ ఒక్కసారే ఊపుగా అందుకునేవి, మళ్ళీ ఆ డోపమిన్ అనేది పెరిగి మళ్ళీ తగ్గిపోవడం కాకుండా స్టేబుల్గా ఉండేటట్టు చేస్తాయి అన్నమాట.
అవును. ఓకే.
అందుకని వాంఛ అనేది ఆటోమేటిక్గా క్రమేపీ పదే పదే తినాలనేది తగ్గిపోతుంది.
తగ్గుతుంది.
మంచి ఫుడ్ తింటే చెడు మీదకి వెళ్ళటం ఆటోమేటిక్గా తగ్గుతుంటుంది.
తగ్గుతుంది. ఓకే. ఓకే.
మంచి తిన్నందువల్ల చెడు వైపు ఎక్కువ లాగేస్తున్నది, అదే అలవాటు అయిపోయింది.
విన్నారు కదా, మా డాక్టర్ గారు చెప్పినట్టు క్రేవింగ్స్ అన్నవి డీల్ చేయడం మన చేతుల్లోనే ఉంది. ఆ క్రేవింగ్స్ అన్నవి మనకి అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంది, నాకు అసలు నా చేతుల్లో లేదండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా మంచి ఆహారాన్ని మన శరీరానికి అలవాటు చేస్తే అదే దాని అంతటా క్రేవింగ్స్ తగ్గిస్తుందని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ టెక్నిక్ ప్రయత్నించి చూడండి.